ఇక్కడ చూడురి ఎవరెవరు, ఇక్కడ కేసీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్, జగదీష్ రెడ్డి, హరీష్ రావు, కేటీఆర్. ఈయనెవరో తెలియదు, ఈ గుండు ఎవరో తెలియదు మనకు, కానీ నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే అనుకుంటా. పాపము ఈయనని ఏన్నో ఉండేటోడిని కోమటిరెడ్డి బ్రదర్స్ తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసిరు. ఎమ్మెల్యేని చేస్తే ఎట్లా ఎన్నుపోటు పొడిచి అవతల పడ్డాడంటే దన్ను అని ఎన్నుపోటు పొడిచి అవతల పడ్డాడు. ఊకుంటారా మరి ప్రజలు? ఊకుంటారా? ఎవరు ఎక్కడో ఉండేటోడిని తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేస్తే పోయి ఎన్నుపోటు విడిచిపోయి దొంగల సంకన చేరిండు పైసల కోసం. దొంగల సంకన చేరితే ఏం చేసిర్రు? మళ్ళీ తర్వాత గట్టిగా బుద్ధి చెప్పారు, మామూలు కాదు, విపరీతమైన కోపంతో బుద్ధి చెప్తే అక్కడ భారీ మెజార్టీతోని వీరేశాన్ని గెలిపించారు. అంటే అర్థం చేసుకోరు, జనాల నుండి ఎవరు కూడా తప్పించుకోలేరు చేసిన పాపాలు. ఇక్కడ సారాంశం ఏంది? గులాబీల్లో గుబులు, కలవరబెడుతున్న కాళేశ్వరం నివేదిక, గొర్రెల స్కామ్, ఫామ్ హౌస్లో కీలక నేతలతో అధినేత కేసీఆర్ నిత్యం భేటీ. నిత్యం ఏం భేటీ అయితలేడు, ఆయన ఆరోగ్యం బాగలేదు. భయపడమంటూనే ఎప్పటికప్పుడు సమావేశాలు, కేటీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డిలతో డిస్కషన్, ఎమ్మెల్యేలపై అనర్హత, స్పీకర్కే అప్పచెప్పడంపై అసంతృప్తి, బనకచర్లపై ఉద్యమం చేస్తామంటున్నా ముందుకు పడని అడుగు, బీసీ రిజర్వేషన్ల విషయంలో పార్టీ స్టాండ్పై నో క్లారిటీ. అంటే వీళ్ళకే క్లారిటీ లేదు. స్పీకర్కి అప్పచెప్పిర్రు, చెంప చెడులు అన్నది, గువ్వ గుయ్యం అన్నది, ఏదో సాధిస్తామని పోయిర్రు. మీరు చేసిన లంగ పనులు మళ్ళీ దానికి మళ్ళీ మీరు రెడ్ పిటిషన్ వేసి అనర్హత వేటట. మీరు ఇంకా చేర్చుకొని మంత్రి పదవులు ఇచ్చిర్రు. బనకచర్లపై ఉద్యమం, బనకచర్ల ఏంది అసలు, దానివల్ల ఏం చేద్దాం అనుకుంటారు? ఒకరేమో అది ప్రాజెక్ట్ కాదంటారు, మీ దాంట్లో మీకే క్లారిటీ లేదు, మీరేమో మళ్ళీ ప్రాజెక్ట్ అంటారు. ఒక ఆయన 13 కిలోమీటర్ల అది ఒక రెగ్యులేటర్, అది దాన్ని తీసుకుపోయి అందులో కలుపుతున్నారు అని చెప్పేసి ఒకరు అంటారు. మీ దాంట్లో మీకే క్లారిటీ లేదు. ఏంటంటే బట్టగాలు చేయాలి, ప్రభుత్వం మీద ఎప్పుడు ఏదో ఒకటి బురద జల్లాలి, అంతే తప్పితే కరెక్ట్గా ఏదన్నా నిర్ణయం తీసుకుర్రా? ఏదన్నా ఉందా ప్రభుత్వం మీద బురద జల్లడానికి? ఏం చేసిర్రు? ఏం లేదు. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తుంది ప్రభుత్వం, మీరు సన్న బియ్యం ఇవ్వడం అది చాలా కష్టమైన పని, అది మేము ఇవ్వలేము అని మీరు చేతులు ఎత్తేసిర్రు. అటువంటి స్కీమ్ని ఇప్పుడు ప్రజలకు సన్న బియ్యం ఇస్తారు. దాని మీద మరి మీరు మాట్లాడాలగా, ఎట్లా సాధ్యమైంది ఇది? రేవంత్ రెడ్డి చాలా గ్రేటు, అసలు మేము సాధ్యం కాదనుకున్న దాన్ని సాధ్యం చేసి చూపించిండు అని దాని గురించి ఎందుకు మరి మాట్లాడరు? రేషన్ కార్డు, ఒక్క రేషన్ కార్డు ఇయ్యరు అయితే దరిద్రులారా. 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిర్రా? ఒక్క రేషన్ కార్డు ఇవ్వకపోతిరి. కనీసం ఉన్నోళ్ళనన్నా, ఆ ఉన్నోళ్ళకన్నా కనీసం ఆరోగ్యశ్రీ కింద కూడా, ఏది కరోనా వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కింద కూడా చేర్చారు అయితే. మీకు రోగాలు రాగానే జర్ర గిట్ల కాగానే పోయి ఆ యశోద హాస్పిటల్లో వంతిరిపోయి ఏం పరిపాలన చేసారు మీరు? ఏం బాగు చేశారు? ఎవడైనా ప్రశ్నిస్తే వాడిని తీసుకుపోయి జైల్లో వేయడం, నేరేళ్ళ బాధితులను దళితుల మీద ప్రేమ ఉందని చెప్పేసి వాళ్ళకు కాళ్ళకు చేతులకు బేడీలు వేసిరి. ఎక్కడ వాయ్ మీ దళిత బంధు? ఎక్కడ వాయే? ఏది దళితులకు 3 ఎకరాల భూమి అని, అమరుల కుటుంబాలను ఆదుకుంటామని ఎక్కడ వాయ్? అన్ని మోసమే చేసిండు. కాకపోతే ఏంటంటే ఎక్కడ స్కామ్ చేయొచ్చో అక్కడ ఆ పథకాలను ప్రవేశపెట్టి స్కామ్ చేసిరు. రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారం కోల్పోయినప్పటి నుంచి ఆ పార్టీ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. 20 నెలలుగా ప్రజల్లోకి రాని ఆయన నిత్యం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డిని పిలిపించుకొని మాట్లాడుతున్నారు. గురువారం సైతం ముగ్గురు నేతలు మరోసారి ఫామ్ హౌస్కు వెళ్లారు. ప్రతిసారి రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, సమస్యలపై చర్చిస్తున్నట్లు వినిపిస్తున్న ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పలు విచారణలపైనే వీరి మధ్య డిస్కషన్ నడుస్తున్నట్లు తెలుస్తుంది. మరి మీరు చేసినవి మామూలు కావు కదా, భారీ అవినీతి. కంపల్సరీ విచారణ జరపాలి. ఫస్ట్ ఈ బోడనేయాలి, ఈ బోడనెత్తాలి ఫస్ట్. అంత ఖరాబ్ చేసేది అంతా తులసి వనంలో గంజాయి వనం లెక్క ఈ బోడనే మెయిన్. ఈ బోడను తీసుకుపోవాలి.